మంగళవారం, శనివారాల్లో హనుమంతుడికి ఇలా పూజించండి. సవాళ్లను తొలగించే మరియు హానికరమైన గ్రహ భావాల నుండి సంరక్షణగా పరిగణించబడే హనుమంతుడు. ప్రతి మంగళవారం మరియు శనివారాల్లో హనుమంతుని ఆలయానికి సందర్శించడం లేదా హనుమాన్ చాలీసా చేయడం, వినడం అలవాటు చేసుకోండి. అప్పులు తీర్చడానికి మరియు ఆర్థిక సవాళ్లను అధిగమించడానికి అతని ఆశీర్వాదం కొరకు ఇలా చేసి చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి మంగళవారం సాయంత్రం పూట బకెట్లో కొన్ని నీళ్లు పోయండి. ఆ నీళ్ళల్లో కొన్ని పాలు, పెరుగు, నెయ్యి చుక్కలు వేయండి. తర్వాత కొద్దిగా రాళ్ల ఉప్పు వేయండి. ఆవు పంచకం కలపండి. ఈ నీటిని ఇంట్లోని అన్ని గదుల్లో చల్లండి. ఆ తర్వాత సింహద్వారం బయట ఆవ నూనెతో లేదా నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారం ద్వారా క్రమక్రమంగా అప్పుల బాధలు తీరిపోతాయి. అప్పులు ఎక్కువగా ఉన్నవారు మంగళవారం రోజున నానబెట్టిన కందులు, బెల్లం ఆవుకు ఆహారంగా పెట్టండి. ప్రతి మంగళవారం రోజున స్నానం చేసేటప్పుడు బకెట్లో కొన్ని నల్ల నువ్వులు, ఉసిరిక పొడి కలపండి. మీకు ఉన్న దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజున తలస్నానం చేసిన తర్వాత ఎర్రటి వస్త్రంలో ఒక 1 కేజీ ఎర్ర కందిపప్పు మూట కట్టండి. దీనిలో శివాలయానికి వెళ్ళి అక్కడ పంతులకి దానం ఇవ్వండి. అలాగే గుడి చుట్టూ 7 లేదా 5 ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. ఆ తర్వాత నీళ్లున్న గాజు పాత్రలో పాలరాయి వేసి ఉంచండి. ఈ పరిహారం చేయడం వల్ల క్రమక్రమంగా అప్పులు తీరిపోతాయి. అత్యవసరమైనప్పుడు చేతిలో రూపాయి లేనప్పుడు అందరికీ గుర్తొచ్చేది అప్పు. ఆరోగ్య అవసరాలు, ఇంటి నిర్మాణం, పిల్లల చదువులు ఇలా కారణాల వల్ల అప్పు చేయడం తప్పదు. చేసిన అప్పు తీర్చాలి, మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు కూడా తలెత్తుతాయి. అలాంటి సమయంలో చాలామంది ఆందోళన చెందుతారు. అప్పులు తీర్చే మార్గాల కోసం ఈ పరిహారాలు చేయండి. ఏ లోహంతో తయారు చేసినా సరే ఆంజనేయ స్వామి చిన్న విగ్రహాన్ని మంగళవారం రోజున ఇంటికి తీసుకురావాలి. ఈ విగ్రహాన్ని పూజ గదిలో ఉంచి సింధూర జలాలతో అభిషేకం చేస్తే, సింధూర జలాలు అంటే నీటిలో సింధూరాన్ని కలిపి స్వామివారికి అభిషేకం చేయాలి. సింధూర జలాలతో అభిషేకం పూర్తయిన తర్వాత పంచామృతాలతో కూడా అభిషేకం చేయాలి. అప్పుడు ఓం పవనసుతాయ నమః అనే మంత్రాన్ని 41 లేదా 11 సార్లు జపించండి. అభిషేకం చేసిన పంచామృతాలను నైవేద్యంగా స్వీకరించాలి. సింధూర జలాలను నుదుటిన ధరించాలి. ఇలా కనీసం 5 లేదా 9 వారాలు చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ధనం కలిసి వస్తుంది, అప్పులు తీరుతాయి.